అన్న నమస్తే అన్న, మీ పేరు,
నమస్తే, కిష్టన్న నా పేరు.
మీ ఊరు?
దైవమిదన్న, కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా.
ఓకే అన్న. Atlantis Crop Sciences వారి Black Mamba అనే మందుని మీ మిరప చేనులో ఈ స్ప్రే కొట్టారు కదన్న, కొట్టి ఎన్ని రోజులు అయిందని ఇప్పటిదాకా?
ఇప్పుడు కొట్టి 10 రోజులైంది.
ఈ కొట్టక ముందు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న ముందు మీకు?
దీంట్లో ఎర్రనల్లి, నల్ల తామర పురుగు,
నల్ల తామర పురుగు. ఒక్కొక్క పూతలో ఎన్ని ఉండేవన్న అప్పుడు?
ఒక పూతలో 15, 16 వరకు ఉండేది. ముడత ఉండే అప్పుడు
ముడత ఉంది. అప్పుడు గ్రోత్ ఎలా ఉండేదన్న కొట్టక ముందు?
కొట్టక ముందు చేను ఆకు అనేది ముడత లెక్కలా దగ్గరకు ముదురుకుంది.
దగ్గరకుండి గ్రోత్ కూడా పెద్ద ఏం ఉండేది కాదు.
లేదు, తక్కువ.
ఓకే. ఈ Black Mamba కొట్టాక మీ చేను ఎలా ఉందన్న?
ఈ మందు కొట్టినాక అర్ధ అడుగు పెరిగింది ఒకటి అసలు.
గ్రోత్ పెరిగింది, గ్రోత్ పెరిగింది.
గ్రోత్ పెరిగింది. దీంట్లో నల్లి కూడా అయిపోయింది, నల్ల తామర పురుగు పోయింది.
నల్ల తామర పురుగు. ఈ బ్లాక్ thrips అనేవి మొత్తం క్లియర్ అయిపోయా చూద్దామన్నా. చూడండి, కొట్టాక ఒక్కటి కూడా కనిపించలేదు.
దీంట్లో ఏం లేదు, కొట్టినాక లేదు లేదు,
ఇక్కడ చూసుకుంటే, ఇది కూడా చూసుకుంటే చాలా నీట్గా తెల్లగా అసలు బ్లాక్ thrips అనేది మొత్తం మటుమాయం అయిపోయింది.
నీట్గా వచ్చింది. కెన్నగా ఏం లేదు దాంట్లో.
మొత్తం కన్నీ మొత్తం పోయింది. ఆ ముడత పోయిందన్న చూడండి అన్న, ముడత పోయి ఆకు మంచి నీట్గా చాలా ఆరోగ్యంగా, చిగురు కూడా మంచిగా వస్తుందన్న,
ముడత కూడా పోయింది. చిగురు కూడా మంచిగా వస్తుంది. దీనికి ఆరోగ్యంగా ఉంది మొక్క అయితే ఇప్పుడు.
ఆరోగ్యంగా ఉంది. సైడ్ బ్రాంచెస్ కూడా వస్తున్నాయి, మంచి గ్రోత్ వచ్చింది.
సైడు కానీ మళ్ళీ గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది. సైడ్ కూడా మొక్క పెరుగుదల వస్తుంది అన్నమాట. సైడ్ మొక్కలకి కొమ్మలు
ఓకే అన్న. అన్న కొట్టక ముందు మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో కొట్టాక మొత్తం ఈ Black Mamba కొట్టాక మొత్తం పోయినాయి అన్న, మొత్తాన్ని క్లియర్ అయిపోయినాయి అన్న.
గన్నగా పోయినవి సమస్యలు అయితే క్లియర్ అయ్యాయి.
మొత్తంగా Black Mamba మందుతో మీరు హ్యాపీగా ఉన్నారన్న?
మేమైతే హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీగా ఉన్నారన్న. అన్న మీరు ఎన్నో ఏళ్ళుగా రైతుగా ఉంటున్నారు కదా, ఈ మీ మిరప చేనుకి కానీ మీ పొలాలకు కానీ ఇంత బాగా పనిచేసే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
ఈ మందు కొట్టలే ఎప్పుడు కొట్టలే.
ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కొట్టలేదు. ఇది మంచి రిజల్ట్స్ వస్తుంది, రిజల్ట్స్ బాగా చూపిస్తుంది.
రిజల్ట్ బాగా చూపిస్తుంది.
చాలా సంతోషం అన్న. మీలాగే మన రైతన్నలందరూ చేనులు పంటలన్నీ బాగుండాలంటే ఇలాంటి మంచి మంచి మందులు వాడాలి.
మందులు వాడాల.
సో ఈ వాడమని మీరు రైతులందరూ వాడుకోవచ్చని రికమెండ్ చేస్తారన్న?
చెప్తాం మనం. ఇంకా 10 మందికి చెప్తేనే కదా ఉపయోగపడేది అది.
అదే అన్న, ఎందుకంటే ఈ మంచి మందులు వాడితేనే రైతన్నలకు సంబంధించి చేనులన్నీ మంచిగా పండుతాయండి అని చెప్పడానికి మీ చేనే ఒక ఉదాహరణ అన్న.
మన చేను చూస్తే అప్పుడే అర్థమవుతుంది. అప్పుడే పలానా మందు కొట్టినాము, పలానా రిజల్ట్ వచ్చింది, పలానా అంగట్లో పోయి మందు తెచ్చుకో అని చెప్తాం అంతే.
ఓకే, నిజంగా చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.